ఇప్పుడు చాలా మంది రైతులు తమ పంట పొలాల్ని PalmOil తోటలుగా మార్చేస్తున్నారు. కానీ ఎలాంటి ఎరువులు వాడాలి అనే దాని అవగాహన లేక నష్టపోతున్నారు. PalmOil తోటలో ఎలాంటి ఎరువులు వాడాలి, ఎంత మోతాదులో వాడాలి అనేది ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. తక్కువ ఖర్చుతో PalmOil రైతులను ఆర్థికంగా ఆదుకుంటున్న రెండు రకాల ఉత్పత్తుల గురించి తెలుసుకుందాం. మిస్ అవ్వకుండా వీడియో చివరి వరకు చూడండి. ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో PalmOil సాగు బాగా పెరిగిపోయింది. దీనికి కారణం ప్రభుత్వాల నుంచి మద్దతు లభిస్తుంది. అలానే టన్ను ధర కూడా ఎక్కువగా ఉండడం వల్ల చాలా మంది కొత్త రైతులు కూడా దీనికి బాగా ఆసక్తి చూపుతున్నారు. PalmOil అనేది దీర్ఘకాలిక పంట. ఒక్కసారి నాటుకుంటే దాదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాల వరకు దిగుబడిని అందిస్తుంది. కానీ అనుకున్నంత సులువుగా కూడా ఉండదు. కారణం, నాలుగు సంవత్సరాల వరకు మొక్కలను కాపాడుకుంటూ ఉండాలి. సరైన మోతాదులో ఎరువులను అందించాలి. అప్పుడు నాలుగవ సంవత్సరం నుండి దిగుబడి అందించడం మొదలవుతుంది. సంవత్సరం సంవత్సరం దిగుబడి పెరుగుతూనే ఉంటుంది. కాబట్టి మనం ఎరువులను కూడా తగ్గట్టే ఇవ్వాలి. అప్పుడే మొక్క ఆరోగ్యంగా ఉంటుంది, గెల బరువు పెరుగుతుంది. మీరు మమ్మల్ని ప్రోత్సహించినట్లయితే ఇంకా మంచి సమాచారం మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నిస్తూ ఉంటాం. DharaniAgriLife ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ని నొక్కండి. ఇదంతా బానే ఉంది సరే, అసలు ఎలాంటి ఎరువులు ఇవ్వాలి, ఎంత పరిమాణంలో ఇవ్వాలి అనేది వివరంగా తెలుసుకుందాం. సేంద్రియ పదార్థాలతో తయారైన ప్రత్యేకంగా PalmOil రైతుల కోసం తక్కువ ఖర్చుతో PalmOil మొక్కకి కావలసిన అన్ని రకాల పోషకాలను తగిన పరిమాణంలో అందించే ప్రొడక్ట్ మహతి వారి dharani sudhi palm gold. అసలు ఈ ఉత్పత్తులు ఏం పోషకాలు ఉంటాయి, ఈ ఉత్పత్తులను ఏ విధంగా ఉపయోగించాలి అనేది తెలుసుకుందాం. dharani sudhi. dharani sudhi అనేది కొత్తగా PalmOil ఫామ్ పెట్టిన రైతుల పాలిట వరం. ధరణి శుద్ధిలో హ్యూమిక్ యాసిడ్ భూమిని గుల్లబారుస్తుంది. దీనివల్ల గాలి, నీరు, వెలుతురు తల్లి వేరు వరకు వెళ్తాయి. వేరు వ్యవస్థ పటిష్టమవుతుంది, వేరు తెగులు రాకుండా నివారిస్తుంది. సీవీడ్, దీనినే మనం సముద్రపు నాచు అంటాము. దీనిలో మొక్కకి అవసరమైన నలభై ఐదు రకాల పోషకాలు ఉంటాయి. అలానే భూమిని సారవంతంగా చేస్తుంది. ఫ్లూయిక్ యాసిడ్ మొక్క చాలా వేగంగా పెరుగుతుంది. మొక్కలో రవాణా వ్యవస్థకి సహాయం చేస్తుంది. పోషకాలను మొక్కకు అందిస్తుంది. మైక్రో న్యూట్రియంట్స్ మొక్కకి కావాల్సిన సూక్ష్మ పోషకాలని అందిస్తుంది. దీని వల్ల కొత్తగా నాటుకున్న మొక్కలకు ఆరోగ్యంగా మరియు వేగంగా పెరుగుతాయి. భూమిలో వేరు వ్యవస్థ పటిష్టమవుతుంది. PalmOil రైతులు ఎక్కువగా వాడే ఎరువులు, వాటి ఉపయోగాలేంటో చూద్దాం. మొదటిగా నత్రజని. ఇది మొక్కలకు మంచి బలాన్ని ఇస్తుంది, ఆకులకు మంచి పచ్చదనాన్ని ఇస్తుంది. మొక్కలు ఏపుగా పెరిగేందుకు చాలా ముఖ్యం. నత్రజని తక్కువైతే ఆకులు పసుపు రంగులోకి మారిపోతాయి. భాస్వరం, ఇది మొక్క వేరు వ్యవస్థను బలంగా చేస్తుంది. వేర్లు మంచిగా పెరిగితేనే కదా భూమి నుంచి పోషకాలను బాగా పీల్చుకునేది. పూత పిందె కట్టడానికి, పండ్ల నాణ్యతకు కూడా భాస్వరం చాలా తోడ్పడుతుంది. పొటాషియం, ఇది మొక్కకు పూర్తి బలాన్ని ఇస్తుంది. తెగుళ్లను, చీడపీడలను తట్టుకునే శక్తిని పెంచుతుంది. ముఖ్యంగా PalmOil గెలల బరువు నిండుగా రావాలంటే పొటాషియం అస్సలు తగ్గకూడదు. పొటాషియం లోపిస్తే ఆకుల చివర్లు ఎండిపోయినట్లు, రాలిపోయినట్లు ఉంటాయి. ఈ మూడు ప్రధాన పోషకాలతో పాటు ఇంకా కొన్ని సూక్ష్మ పోషకాలు కూడా అవసరం. ఇవి తక్కువ మోతాదులో అవసరమైనా వీటి లోపం లోపిస్తే మాత్రం పంటకు పెద్ద దెబ్బ తగులుతుంది. అవి ఏంటంటే మెగ్నీషియం. ఇది ఆకుల పచ్చదనాన్ని నిలిపి ఉంచడానికి కిరణజన్య సంయోగ క్రియకు ముఖ్యం. మెగ్నీషియం లోపిస్తే ఆకులు పాలిపోయినట్లు అవుతాయి. బోరాన్, ఇది కణాల విభజనకు, పూత పింద నిలబడటానికి చాలా అవసరం. బోరాన్ లోపిస్తే పండ్లు సరిగ్గా కట్టవు, గెలలు చిన్నవిగా వస్తాయి. జింక్, మొక్కల ఎదుగుదలకు కొన్ని రకాల హార్మోన్ల ఉత్పత్తికి జింక్ అవసరం. జింక్ లోపిస్తే మొక్కలు కురిచగా బలహీనంగా ఉంటాయి. వీటన్నిటిని రైతులు విడివిడిగా కొనుక్కొచ్చి మొక్కలకు ఇస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల ఖర్చు ఎక్కువగా అవుతుంది. ఇలా విడివిడిగా ఇచ్చే కంటే dharani sudhi ఇవ్వడం వల్ల చాలా వరకు ఖర్చు తగ్గుతుంది. ధరణి శుద్ధిలో మొక్కకి అవసరమైన పోషకాలన్నీ ఉంటాయి. సేంద్రియంగా తయారైన ప్రొడక్ట్స్ కావడంతో నేల మరియు పామాయిల్ తోట కూడా చాలా ఆరోగ్యంగా ఉంటుంది. ఈ ప్రొడక్ట్స్ ఒకటి నుంచి మూడు సంవత్సరాల మొక్కకి మాత్రమే ఇవ్వాలి. palm gold. palm gold లో మొక్కకి అవసరమైన potash, phosphorus, magnesium, boron, humic acid, seaweed, fulvic acid, amino acid, zinc, yeast మరియు మైక్రో న్యూట్రియంట్స్ అనే పోషకాలు తగిన నిష్పత్తిలో ఉంటాయి. palm gold ఐదు కేజీల ప్యాకెట్ లో వస్తుంది. ఇది ఎకరాకు ఒక ప్యాకెట్ డ్రిప్ ఉంటే డ్రిప్ తో పాటు మొక్కకి అందిస్తే సరిపోతుంది. ఎరువుల గురించి తెలుసుకున్నాం కదా, ఎలా వాడాలి అనేది ఇప్పుడు చూద్దాం. dharani sudhi కేజీ ప్యాకెట్ లో వస్తుంది. ఇది ఒకటి నుంచి మూడు సంవత్సరం వయసున్న మొక్కకు మూడు నెలలకు ఒకసారి ఎకరానికి కేజీ ఇవ్వాల్సి ఉంటుంది. అలానే dharani sudhi ఇచ్చిన తరువాత పదిహేను రోజులకి palm gold ఐదు కేజీల ప్యాకెట్ ను ఎకరాకు డ్రిప్ ఉంటే డ్రిప్ నుంచి ఇచ్చుకోవచ్చు. ఈ విధంగా చేసినట్లయితే మొక్క వేరు వ్యవస్థ పటిష్టమయ్యి మొక్క పెరుగుదలకు ఉపయోగపడుతుంది. ఇలా నిరంతరం ఇవ్వాల్సి ఉంటుంది. నాలుగు నుంచి ఐదు సంవత్సరాల మొక్కకి palm gold అరవై రోజులకి ఒకసారి, ఆరు నుంచి తొమ్మిది సంవత్సరాల మొక్కకి palm gold నలభై ఐదు రోజులకి ఒకసారి, పది నుంచి పంతొమ్మిది సంవత్సరాల మొక్కకి palm gold ముప్పై రోజులకి ఒకసారి, పంతొమ్మిది సంవత్సరాల పైబడిన మొక్కకి palm gold పదిహేను రోజులకి ఒకసారి ఇస్తూనే ఉండాలి. ఇలా చేయడం వల్ల మొక్క ఆరోగ్యంగా ఉంటుంది, దీర్ఘకాలికంగా దిగుబడిని ఇస్తూనే ఉంటుంది. భూసార పరీక్ష, ఇది చాలా ముఖ్యం. ప్రతి సంవత్సరం లేదా కనీసం రెండు సంవత్సరాలకు ఒకసారి మీ పామాయిల్ తోటలో భూసార పరీక్ష చేయించడం చాలా ముఖ్యం. దీనివల్ల మీ పొలంలో ఏ పోషకాలు ఎంత మోతాదులో ఉన్నాయో ఖచ్చితంగా తెలుస్తుంది. దాన్ని బట్టి మీరు అనవసరంగా ఖర్చు పెట్టకుండా ఏ ఎరువులు అవసరమో దానికి మాత్రమే సమర్థవంతంగా వాడుకోవచ్చు. ఇది మీ ఖర్చును తగ్గిస్తుంది, దిగుబడిని కూడా పెంచుతుంది. ఎరువులను ఏ విధంగా అందించాలి అనేది ఇప్పుడు చూద్దాం. ఎరువులను చెట్టు మొదలు నుంచి సుమారు యాభై సెంటీమీటర్ల దూరంలో వృత్తాకారంలో సమానంగా చల్లాలి. మరీ మొదట్లో వేస్తే వేర్లకు నష్టం, మరీ దూరంగా వేస్తే మొక్కకు అందదు. కొత్తగా నాటిన చిన్న మొక్కలకు అయితే ఎరువులను వేర్లకు అందని విధంగా కొంచెం దూరంలో చల్లాలి. ఎరువులను చల్లిన వెంటనే మట్టితో కలపాలి లేదా మంచిగా నీరు అందించాలి. ఎరువులు భూమిపై అట్లానే ఉంటే ఎండకు పోషకాలు ఆవిరైపోతాయి. మీరు డ్రిప్ లేదా మైక్రోజెట్ల ద్వారా నీటిని అందిస్తున్నట్లయితే ఎరువులను నీటిలో కలిపి అందించుకోవచ్చు. ఇది చాలా సమర్థవంతమైన పద్ధతి. ఎరువులు నేరుగా వేర్ల దగ్గర వరకు పోతాయి. మొదటి రెండు సంవత్సరాలు ప్రతి చెట్టుకు యాభై నుంచి వంద కిలోలు బాగా కుళ్ళిన పశువుల ఎరువులు లేదా వంద కిలోలలో పచ్చి రొట్టె ఎరువులను వాడాలి. దీనితో పాటు ఐదు కిలోల వేపపిండి వేయడం వల్ల భూమిలో చీడపీడ బెడదలు లేకుండా తగ్గుతుంది. ఈ సేంద్రియ ఎరువులు భూసారాన్ని పెంచి భూమిలో ఉండే మంచి సూక్ష్మజీవుల కార్యకలాపాలను మెరుగుపరుస్తాయి. అవి పోషకాలను మొక్కకు అందుబాటులోకి ఉంచుతాయి. చూసారు కదా, పామాయిల్లో ఒక్కసారి నాటుకుంటే ముప్పై సంవత్సరాల దిగుబడిని అందిస్తుంది. ఎరువుల యాజమాన్యం చాలా ముఖ్యం. సరిగ్గా లేనట్లయితే మొక్కలు చనిపోయే ప్రమాదం కూడా ఉంది. చూసారు కదా, పామాయిల్ సాగులో ఎరువుల యాజమాన్యం అనేది ఎంత కీలకమో. సరైన పోషకాలు అందిస్తేనే మీ చెట్టు బలంగా పెరిగి మంచి దిగుబడులను ఇస్తాయి. ఇది కేవలం పంట దిగుబడిని పెంచడమే కాదు, మీ భూమిని ఆరోగ్యంగా ఉంచడానికి కూడా సహాయపడుతుంది. అట్లానే ఈ రసాయన ఎరువుల వాడకాన్ని కూడా తగ్గించుకోవచ్చు. dharani sudhi, palm gold వంటి సేంద్రియ ఉత్పత్తులను కూడా ఉపయోగించుకోవచ్చు. ఇవి మీ భూమికి జీవం పోసి రసాయన ఎరువుల వాడకాన్ని తగ్గించి మీ పంట నాణ్యతను, దిగుబడిని పెంచడానికి సహాయపడుతుంది. ఈ ఉత్పత్తులను చాలా మంది రైతులు వాడి ఎక్కువ దిగుబడులను సాధిస్తూనే ఉన్నారు. మీరు కూడా ఉత్పత్తుల గురించి వివరంగా తెలుసుకోవడానికి nine one two one three one nine zero nine one number కి కాల్ చేసి వివరాలను తెలుసుకోండి. ఇప్పటి వరకు ఈ ఉత్పత్తులు వాడి నష్టపోయిన రైతుల్ని చూసిందే లేదు. ఈ సమాచారం మీకు ఉపయోగపడిందని ఆశిస్తున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీతోటి రైతు మిత్రులు, బంధువులతో పంచుకోండి. వాళ్ళు కూడా ఈ ముచ్చట్లను తెలుసుకుంటారు. ఇంకేమైనా డౌట్లు, సలహాలు, సూచనలు ఉంటే కింద కామెంట్ లో అడగండి. మన DharaniAgriLife ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. పక్కనే ఉన్న గంట సింబల్ ని నొక్కండి. మా వీడియో రాగానే మీకు తెలిసిపోతుంది. జై జవాన్, జై కిసాన్.